మాలధారణం నియమాల తోరణం, జన్మతారణం దుష్కర్మ వారణం అంటూ వేడుకునే స్వాములు ఇప్పుడా హరిహరసుతుడి మీదే భారం వేసి శబరియాత్ర చేస్తున్నారు. శబరిమలకొచ్చే మండలకాల దీక్షలో ఉన్న స్వాములకు కనీస సౌకర్యాల కల్పనలో ట్రావెన్కోర్ విఫలమైందా? దారి పొడుగునా అష్టకష్టాలు పడుతూ వస్తున్న అయ్యప్ప స్వాములకు అడుగు తీసి అడుగు వెయ్యడమే సాహసంగా మారిందా? ఆలయాలంటే ప్రార్థనా మందిరాలే కావు, దైవశక్తి కేంద్రీకృతమైన చైతన్య స్థానాలు. వాటిలో ఒకటైన శబరిమల గిరులు అయ్యప్ప నామస్మరణతో ఎప్పుడూ మారుమోగుతూ ఉంటాయి. అయ్యప్ప నామస్మరణను మించిన ధన్యోపాయం లేదని భావించే భక్తులు ఈసారి మండలం సీజన్లో అసాధారణంగా తరలివచ్చారు. లక్షలాది మంది భక్తుల రాకతో పెరియార్ టైగర్ రిజర్వ్ కొండలు కిక్కిరిసిపోయాయి. మండలం సీజన్లోనే జ్యోతి దర్శనం అప్పుడు ఉండేంత రద్దీ ఉంది.
అయ్యప్ప స్వామి ఆలయం వద్ద పెద్ద ఎత్తున రద్దీ నెలకొంది. ఏదైతే క్యూ లైన్లకు సంబంధించిన గంటల తరబడి స్వామి అయ్యప్ప భక్తులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏ సంవత్సరం లేని విధంగా కూడా ఈ సంవత్సరం పెద్ద ఎత్తున రాత్రిపూట అంటే దాదాపు రాత్రి 6 గంటలకి కొండ మీదకి బయలుదేరినటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు ఎర్లీ మార్నింగ్ 5 నుంచి మళ్ళీ రాత్రి 10 గంటలకి తిరిగి వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
శబరిమలకు ఊహించని రీతిలో స్వాములు తరలివస్తున్నారు. రద్దీకి తగ్గ ఏర్పాట్లు నిర్వాహకులు చెయ్యకపోవడంతో భక్తుల కష్టాలు అన్నీ ఇన్నీ కావు. ప్రస్తుతం మండల సీజన్లో ఉన్నంత రద్దీ ఉంది. ఆరంభ రోజు నుంచే 1,00,000 మందికి పైగా భక్తులు నిత్యమూ తరలి వస్తూనే ఉన్నారు. శబరిమల దర్శనానికి 15 నుంచి 20 గంటల సమయం పడుతోంది.
అయ్యప్ప స్వామి వివిధ ప్రాంతాల నుంచి పంబకు చేరుకుంటారు. మొదటగా పంబకు చేరుకుని ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత మాత్రమే స్వామివారికి విరుముడు సమర్పించేందుకు శబరిమల యాత్రగా కొండపైకి స్వామివారి దగ్గరికి వెళ్తారు. అయితే 18 మెట్లు ఎక్కే ముందు చాలా ఇబ్బందులు పడుతున్నామని చాలా మంది స్వాములు చెప్తున్నారు. పంబా నదికి పెద్ద ఎత్తున స్వాములు స్నానం ఆచరిస్తున్న దృశ్యాలు చూడొచ్చు. ఒక పక్క స్వాములు ఇరుములతో ఇక్కడికి శబరిమలకి చేరుకుంటున్నారు వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి.
కనీస వసతులు లేవు. తాగడానికి మంచినీళ్లు కూడా దొరక్క భక్తులు అల్లాడిపోతున్నారు. గుక్కెడు నీటి కోసం తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. మేము మనుషుల్లా కనిపించట్లేదా? మరీ ఇంత దారుణమా అంటూ దేవస్థానం తీరుపై విరుచుకుపడుతున్నారు. తాగడానికి కూడా నీళ్లు ఇవ్వకుంటే ఈ అడవిలో ఎక్కడికి పోవాలి అంటూ ప్రశ్నిస్తున్నారు.
కోట్లాది రూపాయలు, వందల కోట్లాది రూపాయలు మేము ఇస్తుంటే కనీసం కూర్చునే చోటు కానీ నుంచునే చోటు కానీ ఈ వర్షంలో ఒక్కసారి షెల్టర్ చూస్తే సిగ్గేట్లేదా మీకు అసలు? ఈ ప్రభుత్వానికి, ఈ దేవస్థానానికి మీకు సిగ్గేట్లేదా? మీ అంతా కష్టపడి 40 రోజులు దీక్ష చేసి కోట్లాది రూపాయలు మీకు హుండీలు వేసి మీ రైల్వేస్కి ఇచ్చి మీ ఆర్టీసీకి ఇచ్చి మేము కష్టపడి చేస్తుంటే ఎందుకు పనిచేయనున్నాం? దయ ఉంచి ఎక్కడి నుంచైనా చేంజ్ చేసుకుని వచ్చే భక్తులకి కనీస సౌకర్యాలు మీరు చేస్తారని.
ట్రావెన్కోర్ దేవస్థానం తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఏడాది మాత్రమే కాదు, ప్రతిసారీ భక్తుల వసతి సౌకర్యాల విషయంలో ఇదే నిర్లక్ష్య ధోరణి చూపిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. పంబ నుంచి సన్నిధానానికి 4-5 కిలోమీటర్లు ఉంటుంది. ఈ దారిలో వర్షానికి తడుస్తూ, చలికి వణికిపోతూ స్వాములు ఆలయానికి చేరుకుంటారు. మార్గమధ్యంలో కనీస ఏర్పాట్లు లేకపోవడంపై భక్తులు అల్లాడిపోతున్నారు.
కొండ మీదకి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడ్డాం సార్. నిన్న మాత్రం 2 గంటల పాటు అలా నిలువుగా కూర్చోబెట్టేశారు. చిన్నపిల్లలు ఉన్నారండి, చిన్నపిల్లలతో చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ అసలు ఏం పట్టించుకోవట్లేదు సార్. అయితేనండి మనకి స్టార్ట్ చేస్తే 4 గంటల దర్శనం చేసి వచ్చేసుకోవడం. ఈ రోజు అయితే 12 గంటలు పట్టిందండి దర్శనానికి.
41 రోజుల కఠోర దీక్షతో స్వామి చెంతకు చేరే స్వాములు అసౌకర్యాల పరీక్షను ఎదుర్కొంటున్నారు. మిగతా సమయంతో పోల్చితే నవంబర్ 16న ప్రారంభమైన మండల పూజకు భక్తులు తక్కువగానే వస్తుంటారు. కాని ఈసారి అందరి అంచనా తప్పింది. అరకొర వసతుల కారణంగా భక్తులు నానా అగచాట్లు ఎదుర్కోవలసొస్తోంది.
ఏదో వంక చెప్పి ఏదో సాకు చెప్పి వాళ్ళు ఎప్పటికప్పుడు భక్తులను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇరుముడనే తడకూడదు, తడకుండా షెడ్లే కొద్ది కొద్దిగా ఏర్పాటు చేస్తారు. కానీ రాత్రంతా నిలువు కాళ్ల మీద నిలబడి తెల్లవార్లు 15-16 గంటలు నిలబడడం అంటే మనిషికి ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితిలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది మా కళ్ళ ముందే చనిపోవడం జరుగుతుంది. వాళ్ళని చూసి భయపడాలా లేకపోతే శబరిమల వెళ్ళాలా మానాలని మేము సందిగ్ధంలో పడి చాలా ఇబ్బందులు పడుతున్నాం.
మండలకాల దీక్షకొచ్చే స్వాముల కోసం సరైన ఏర్పాట్లు చెయ్యకపోవడమే ఇందుకు కారణంగా కనిపిస్తోంది. ట్రావెన్కోర్ దేవస్థానం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పినప్పటికీ రద్దీకి తగిన ఏర్పాట్లు మాత్రం లేవు. ఈ టైంలో సాధారణంగా శబరిమలకు 75 నుండి 80 వేల మంది భక్తులు వస్తూ ఉంటారు.
క్యూ లైన్ లో కూడా పెద్ద ఎత్తున గంటల తరబడి ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. ట్రావెన్స్కోర్ దేవస్థానం సరైన ప్రకటన, దర్శనం కోసం ప్రకటనలు చేయకపోవడం వల్ల క్యూ లైన్ లో రాత్రుల నుంచి 2 రాత్రులు గడపాల్సినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఇక్కడ పెద్ద ఎత్తున రద్దీ కొనసాగుతుంది.
కానీ ఈ మండల మకర విళక్కు సీజన్లో మండల పూజ కోసం 20 లక్షలకు పైగా స్వాములు బుకింగ్ చేసుకున్నట్టు తెలుస్తోంది. ఆఫ్లైన్లోనూ శబరిమలకు వచ్చేవారుంటారు. ఆ సంఖ్య చూసుకుంటే ఇంకా ఎక్కువే. అందులో చిన్నారులు, మహిళలు కూడా ఉన్నారు. ఇవేమీ ఆలయ నిర్వాహకులు అంచనా వేసుకోకపోవడంతో వారి వ్యవహారం ప్రశ్నార్థకంగా మారింది.
మహిళలు, చిన్నపిల్లలు కూడా పెద్ద ఎత్తున అయ్యప్ప ఆలయానికి వస్తున్నారు ఇరుముడి సంపాదించడానికి. చాలా మంది కూడా క్యూ లైన్లలో రోజుల తరబడి వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. చాలా చోట్ల కూడా అంటే పంబ నుంచి శబరిమల అయ్యప్ప ఆలయానికి పైకి వచ్చే వరకు కూడా క్యూ లైన్ లో ఉన్నారంటే ఏ రకంగా అయ్యప్ప స్వాముల భక్తుల రద్దీ ఉందో ఆలోచించవచ్చు.
పంబా నది నుంచి ఆలయ సన్నిధానం మధ్య ఉన్న కొండదారిలో తాగునీరు, విశ్రాంతి సదుపాయాలు, పారిశుద్ధ్యం, వైద్య కేంద్రాలు, అల్లం నీరు, వేడి నీళ్లను అందుబాటులో ఉంచామని ట్రావెన్కోర్ బోర్డు వాదిస్తోంది. కానీ వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. దారి పొడవునా ఎలాంటి సౌకర్యాలు లేకపోవడంతో అయ్యప్ప భక్తులు అల్లాడిపోతున్నారు. కనీసం తాగునీరు కూడా దొరక్క తల్లడిల్లిపోతున్నారు.
దర్శనానికి ఇది వరకు తొందరగా అయ్యేది స్వామి. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే చాలా విపరీతమైన రద్దీ కారణంగా, చాలా మంది స్వాములు రావడం కారణంగా దర్శనం చాలా టైం పడుతుంది. ఇది సుమారుగా 12-13 గంటలు పడుతుంది స్వామి. చాలా ఇబ్బంది పడుతున్నారు చిన్నపిల్లలతో అందరితో, చాలా మంది చిన్నపిల్లలతో వస్తున్నారు స్వామి.
అయ్యప్పకు ఇరుముడులు, మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. కిలోమీటర్ల మేర క్యూలైన్లున్నాయి. కింద ఉన్న పంబ నుంచి పైన ఉన్న సన్నిధానం వరకు ఎక్కడ చూసినా పోటెత్తిన భక్తులే దర్శనమిస్తున్నారు. దాంతో స్వాముల ఇబ్బందులు రెట్టింపైపోయాయి. ఇరుముడులు, మొక్కులు చెల్లించుకునేందుకు కూడా అవకాశం లేకపోయిందే అంటూ కొందరు పంబ దగ్గర ఇరుముడులు సమర్పిస్తున్నారు.
అయ్యప్ప స్వామి ఇరుముడి సమర్పించడానికి అయితే మాత్రం గంటల తరబడి భక్తులంతా కూడా పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నటువంటి క్యూ లైన్లకు సంబంధించి గంటల తరబడి ఉండడము, చిన్న చిన్న ఘటనలు కూడా జరిగాయి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన భక్తులే కాకుండా కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, బెంగళూరు అనేక ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున అయ్యప్ప స్వామి భక్తులు వచ్చినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు.
అంతేకాదు, పోలీసులు వ్యవహరిస్తున్న తీరు కూడా భక్తులకు అవమానకరంగా మారింది. భక్తుల రద్దీతో ట్రావెన్కోర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. రోజువారీగా 75,000 మందికి మాత్రమే దర్శనానికి అనుమతిస్తామని ప్రకటించింది.
ప్రతిసారి ఈ కేరళ పోలీసులు కానీ కేరళ గవర్నమెంట్ కానీ మన స్వామిల పైన ఇదే విధంగా దౌర్జన్యం చేస్తున్నారు. నేను మా నారా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మా రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రత్యేకంగా మన తెలుగు స్వామిలు అక్కడ వెళ్తే ఎట్లాంటి కూడా మన స్వామిలకి ఇబ్బంది అయితే కనీసం అక్కడ మన డిపార్ట్మెంట్ ఉండాలి.
దర్శనానికి చెల్లుబాటయ్యే వర్చువల్ క్యూ పాస్ భక్తులకు తప్పనిసరి. పాస్ లేకుండా నీలక్కల్ నుంచి శబరిమలకు ప్రవేశం లేదని స్పష్టం చేయడంతో మరింత ఇబ్బందులు ఎదుర్కోవాల్సొస్తోంది. ఆలయంలో రద్దీ నేపథ్యంలో చిన్నారులు, వృద్ధుల కష్టాలు రెట్టింపయ్యాయి. మహిళల బాధలు కూడా అలాగే ఉన్నాయి. దర్శనం అసాధ్యమనుకునేవారు ఆలయం వెలుపల నుంచే స్వామిని మొక్కుకుని కిందకు దిగాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి.
పాదాచారులుగా స్వామిని దర్శించుకోవడానికి ఇరుముడితో వెళ్తున్నటువంటి అయ్యప్ప స్వాములకు అక్కడ ఏ రకంగా ఇబ్బందులు గురవుతున్నారో, నీళ్లు లేక వర్షానికి ఇరుముడి తడిసిపోయి, అంటే చివరికి ప్రాణాలతోనైనా బతుకుంటే అయ్యప్ప స్వామిని మరో సంవత్సరం రావచ్చన్న ఉద్దేశంతో చాలామంది అయ్యప్ప స్వాములు పవిత్రమైన ఇరుముడిని తీసుకుని వెనక్కి వచ్చేస్తున్నటువంటి దాఖలాలు శబరిమలలో ఉన్నాయి.
శబరిమల ఆలయానికి ఏటా కార్తీక మాసం నుంచి సంక్రాంతి వరకు, అంటే మండల మకర విలక్కు సీజన్లో వచ్చే భక్తులతో ట్రావెన్కోర్ దేవస్థానానికి వస్తున్న ఆదాయం దాదాపు 500 కోట్లు. ఇందులో సింహభాగం ఆంధ్ర, తెలంగాణ భక్తుల నుంచి వస్తున్నది. అయినా వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చే తెలుగు భక్తులపై వివక్ష కొనసాగుతూనే ఉంది. కేరళ పోలీసులు, ట్రావెన్కోర్ సిబ్బంది తెలుగు భక్తులతో మాట్లాడే తీరు, ప్రవర్తించే వైఖరి చాలా అవమానకరంగా ఉంటుందన్న విషయం శబరిమలకు వెళ్లొచ్చిన భక్తులందరికీ అనుభవమే. 1999 శబరిమల తొక్కిసలాట సంఘటనను justice T Chandrasekhar Menon committee సమీక్షించింది. 2011లో పుల్మేడులో జరిగిన మహావిషాదాన్ని justice MR Hariharan Nair committee పరిశీలించింది.
టోటల్గా గవర్నమెంట్ విఫలం. శబరిమలలో ఆంధ్ర వచ్చే భక్తులకి వాళ్ళు ఏ విధమైన సౌకర్యాలు చేయడం లేదు, ఏ విధమైన జాగ్రత్త తీసుకుంటలేదు. గతంలో కూడా అనేక అనేక ప్రమాదాలు జరిగి వందల కొద్ది సంఖ్యలో భక్తులు చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
వాళ్ళు దాన్ని డైవర్ట్ చేయడానికి ఏదో వంక చూపు ఏదో సాకు చూపుతున్నారు తప్ప, దయచేసి ఇప్పుడైనా సరే మన ఆంధ్ర గవర్నమెంట్ దీని మీద శ్రద్ధ చూపి కేరళ గవర్నమెంట్ వారికి ఏదైనా ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేసి అయ్యప్ప స్వామి భక్తులకి మన హిందూ మతానికి మంచి మెసేజ్ ఇచ్చి సౌకర్యాలు ఏర్పాటు చేసి మన హిందూ మతాన్ని కాపాడాలని మీ అందరికీ TV9 తరపున నేను కోరి కోరి ప్రార్థిస్తున్నాను.
ఈ రెండు రిపోర్టుల్లో కామన్గా ఉన్న అంశాలు చాలానే ఉన్నాయి. అటు కేరళ ప్రభుత్వం, ఇటు ట్రావెన్కోర్ దేవస్థానం గత దుర్ఘటనల నుంచి పాఠాలు నేర్చుకోవడం లేదు. క్రౌడ్ మేనేజ్మెంట్లో విఫలమవుతున్నాయి. భక్తుల భద్రత, కనీస మౌలిక వసతులు, పోలీస్, ఫారెస్ట్, ఇతర శాఖల మధ్య సమన్వయ లోపాన్ని 2011 రిపోర్ట్ ప్రత్యేకంగా ప్రస్తావించింది. రద్దీని అంచనా వెయ్యకపోవడం, భక్తుల రద్దీకి తగినట్టు సిబ్బంది లేకపోవడం, రాత్రి వేళల్లో సోలార్ దీపాలు కూడా లేకపోవడం, వెహికల్ మేనేజ్మెంట్ గాలి కొదిలేయడం, భక్తులతో పోలీసులు ఇతర సిబ్బంది తీరు గౌరవప్రదంగా లేకపోవడాన్ని రెండు కమిటీ రిపోర్టులు ప్రస్తావించాయి. అసాధారణ భక్తుల రద్దీ కారణంగా ఇటీవల జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందారు. గుండెపోటుతో ఓ స్వామి మరణించాడు. ఇలా క్యూలైన్లలో ప్రాణాలు కోల్పోతున్న, తీవ్ర విషాదాలు నెలకొంటున్న ట్రావెన్కోర్ బోర్డు తీరు మాత్రం మారినట్టు కనిపించడం లేదు.
అప్పుడు పోలీసులు ఎంత ప్రశాంతంగా నెమ్మదిగా ఉండేవాళ్ళంటే ప్రతి భక్తుడికి అశోకునికి వెళ్తే కూడా వాళ్ళు బాధపడి వాళ్ళకి చేసేవాళ్ళు. కానీ ఇప్పటి పోలీసు మాత్రం వీళ్ళు ఎందుకు శబరిమలకి వస్తున్నారు అనే తీరులో వాళ్ళు వ్యవహరిస్తున్నారు తప్ప వాళ్ళు భక్తుల యొక్క మనోభావాలని, భక్తుల యొక్క శ్రద్ధాశక్తులను వాళ్ళు ఏమాత్రం గౌరవించడం లేదు. వాళ్ళు ఒక జంతువులు కనుక చేత్తో బట్టి లాగినట్టుగా క్యూలో కూడా లాగి విసిరేస్తున్నారు.
ట్రావెన్కోర్ తీరుపై కేరళ హైకోర్టు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. భక్తుల రద్దీని అంచనా వేసి సౌకర్యాలు కల్పించడంలో బోర్డు విఫలమవ్వడాన్ని కోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. వసతి, తాగునీరు, పారిశుద్ధ్యం వంటి సౌకర్యాలను మెరుగుపరుచుకోవాలని ఆదేశించిన హైకోర్టు భద్రత, పార్కింగ్, ఆహారం వంటి కీలక అంశాల్లో వెంటనే చర్యలు చేపట్టాలని బోర్డును ఆదేశించింది. భక్తులందరినీ ఒకేసారి కాకుండా దశలవారీగా పంపించాలని సూచించింది.
ఇరుముడి కట్టు శబరిమలకు అన్నాడో కవి. ఆ కవి మాటలకు అర్థాలు లేకుండా చేస్తున్నారు కేరళ ప్రభుత్వం, ట్రావెన్కోర్ దేవస్థానం. ట్రావెన్కోర్ దేవస్థానం అసమర్థత, సరిగ్గా సరైన సదుపాయాలు లేకపోవడంతో శబరిమల ఆలయం కొండపైన ఆర్తనాదాలు పెడుతున్నారు అయ్యప్ప స్వాములు. ఎందుకు అయ్యప్ప స్వాములంటే కేరళ ప్రభుత్వానికి అంత చులకన అని ప్రశ్నించేటువంటి తత్వం ప్రస్తుతం శబరిమలలో నెలకొంది.
ప్రధానంగా ట్రావెన్కోర్ బోర్డు, వివిధ ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం కూడా లోపించింది. అది కూడా ఈ సమస్యకు ఒక కారణంగా కనిపిస్తోంది. అంతేకాదు, గతంలో కౌన్సిల్లో తీసుకున్న నిర్ణయాల్ని సైతం అమలు చేయడం లేదన్న ఆరోపణలున్నాయి. భక్తుల ఇబ్బందులను కేరళ డీజీపీ దృష్టికి తీసుకువెళ్లింది TV9.
చాలామంది వాళ్ళకి క్యూ డేట్ కాక ఆ డేట్ బుకింగ్ డేట్ కాకుండా ముందు రావడం వల్ల కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి. దయచేసి అందరూ వాళ్ళు వస్తున్న క్యూలో వాళ్ళు బుక్ చేసుకున్న రూమ్ వస్తే కనుక తప్పనిసరిగా వాళ్ళకి మంచి దర్శనానికి ఏర్పాటు చేయడం కోరుతుంది. అవసరం ఇప్పుడు దేవస్వం బోర్డు, పోలీసు, కేరళ గవర్నమెంట్ ముగ్గురు కూడా దీంట్లో అవసరమైన మీ ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నాము. అవసరం రీతిలో అన్ని రకాల ఏర్పాట్లు చేసి భక్తులకి మంచి ఒక దర్శనం కలగజేయడం కోసం శ్రమిస్తుంది.
శబరిమలలో సౌకర్యాల వైఫల్యంపై విపక్షాలు విరుచుకుపడ్డాయి. స్వాములు నడిచే దారిలో మురుగునీరు ప్రవహిస్తోంది. పంపానది మురికి కూపంగా మారుతోంది. సీజన్ ప్రారంభానికి ముందే అన్ని సన్నాహాలు చేయాల్సిన సర్కార్ భక్తుల సదుపాయాలను గాలికొదిలేసిందని కేరళ ప్రభుత్వ తీరును విపక్షాలు ఎండగట్టాయి. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేస్తోందని ఆరోపించిన బీజేపీ ఈ విషయంలో కేంద్రం జోక్యం చేసుకునే పరిస్థితులు నెలకొన్నాయని అంది. 1999, 2011లో జరిగిన విషాద ఘటనల నుంచి ట్రావెన్కోర్ బోర్డు గుణపాఠం నేర్చుకున్నట్టు కనిపించలేదు. 1999 జనవరి 14న పంబా బేస్ క్యాంప్ దగ్గర కొండ చర్యలు కూలిపడ్డ సమయంలో జరిగిన తొక్కిసలాటలో 53 మంది భక్తులు మరణించారు. 2011 జనవరి 14న పుల్లుమేడులో జరిగిన మరో ప్రమాదంలో 106 మంది యాత్రికులు చనిపోయారు. ఆ ఘటనను జాతీయ విపత్తుగా ప్రకటించారు కూడా. దైవ దర్శనాలకొస్తూ ఇలా మృత్యువాత పడుతున్న ఘటనలు చూసైనా బోర్డులో కదలిక రావడం లేదు. పైగా మరింత నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తోంది.
మండల దీక్షే కాదు, అటు మకర జ్యోతికి సంబంధించినటువంటి సీజన్లో జనవరిలో కూడా లక్షల సంఖ్యలో పెద్ద ఎత్తున స్వాములు బయలుదేరతారు. అంటే అప్పుడు రద్దీ ఉన్నా పర్వాలేదు, కానీ ఇప్పుడు మొదటి సీజన్లోనే ఎంతమంది లక్షల మంది భక్తులు, అయ్యప్ప భక్తులు వెళ్తుంటే ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది అయ్యప్ప స్వాములంతా కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి.
మండల మకర విళక్కు సీజన్కొచ్చే భక్తులను అంచనా వేయడంలో ట్రావెన్కోర్ బోర్డు పూర్తిగా విఫలమైందని స్పష్టంగా అర్థమవుతోంది. రద్దీని అంచనా వెయ్యకపోవడం ఒక తప్పైతే, కనీస సౌకర్యాలు కల్పించలేకపోవడం మరో తప్పిదం. బోర్డు అలసత్వం, నిర్లక్ష్యం కారణంగానే భక్తులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
41 రోజు దీక్ష చేసి అయ్యప్ప కొండకి వెళ్తున్నామంటే ఎంతోమంది చెప్తున్నారు, మీరు కొండకి వెళ్తున్నారా స్వామి, చాలా జాగ్రత్త, లైన్లో చాలామంది స్వామి శరణం అయిపోతున్నారు, అక్కడ మంచినీళ్ళు లేవు, నుంచోడానికి లేవు, వర్షం వస్తే షెడ్లు లేవు, ఏమీ లేవు, 16 గంటల నుంచి 24 గంటలు పడుతుంది అంటారు. స్వాములు అంతవరకు కాలకృత్యాలు ఎక్కడ చేసుకుంటారు? కనీసం తాగడానికి మంచినీళ్ళు లేవు, తినడానికి ఫుడ్ లేదు, టిఫిన్ లేదు, కనీసం ఎవరికి చెప్పాలో కూడా తెలియట్లేదు.
శబరిమల యాత్ర ద్వారా కేరళ ప్రభుత్వం, ట్రావెన్కోర్ బోర్డు దేవస్థానానికి అనేక మార్గాల ద్వారా వందల కోట్ల ఆదాయం వస్తోంది. ఈ ఏడాది జనవరి నాటికే 440 కోట్ల ఆదాయం వచ్చింది.
ఇది గతేడాది కన్నా 80 కోట్ల రూపాయలు అధికం. ఇలా ఆయా సీజన్ని బట్టి ఆదాయం వస్తూనే ఉంటుంది. ఇంకా అరవణ, అప్పం ప్రసాదాలు, భక్తుల విరాళాలు, పూజా టికెట్లు, కేరళ రోడ్డు రవాణా సంస్థ, పర్యాటకం, బస, ఆహారం ఇలా మరింత ఆదాయం వస్తుంది. వాటన్నింటినీ లెక్క చూస్తే ఏటా 3,000 కోట్ల రూపాయల పైమాటే. ఇంత పెద్ద మొత్తంలో ఆదాయం వస్తున్నా ఏర్పాట్లు మాత్రం శూన్యంగానే కనిపిస్తున్నాయి. శబరిమలలో ఇంత దారుణ పరిస్థితులు నెలకొనడానికి కేరళ ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని స్పష్టంగా కనిపిస్తోంది. ట్రావెన్కోర్ బోర్డు తప్పిదం కూడా ఇక్కడ ఉంది. అందుకే భక్తుల అసౌకర్యానికి వారే బాధ్యత వహించాలన్న డిమాండ్ సర్వత్రా వినిపిస్తోంది. శబరిమలలో భక్తుల భద్రత నిర్ధారించాలని కోరుతూ కేరళ ప్రభుత్వ కార్యదర్శికి కర్ణాటక ప్రభుత్వం ఒక లేఖ కూడా రాసింది. శబరిమలలో తెలుగు స్వాముల కష్టాలు, సమస్యల్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లింది TV9. భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించకపోవడం దురదృష్టకరమన్నారు కిషన్ రెడ్డి. అక్కడి అధికారుల తీరును ఆయన తీవ్రంగా తప్పుపట్టారు.
భక్తులను ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. ఇది చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది. ఇటీవల అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా, కేరళ పోలీసులు కూడా తెలుగు ప్రజలన్నా, తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి అయ్యప్ప స్వామి భక్తులన్నా కూడా ఎంతో నిర్లక్ష్యంగా, నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. నేను కేరళ ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాను. భక్తుల విషయంలో సరైన చర్యలు తీసుకోకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు కేరళ ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుంది.
భక్తులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఏపీ మంత్రి కందుల దుర్గేష్ కూడా రియాక్ట్ అయ్యారు. భక్తులకు సౌకర్యాల కల్పనపై కేరళ ప్రభుత్వానికి లేఖ రాస్తామని చెప్పారు.
ట్రాన్కోర్ దేవస్థానం వారితో మాట్లాడి తప్పనిసరిగా మన ఆంధ్ర ప్రాంతం నుంచి వెళ్ళే భక్తులకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూసేటువంటి బాధ్యతని తప్పనిసరిగా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. తద్వారా భక్తుల మనోభావాల్ని కాపాడే విధంగా ఇక ముందు ఇంకా ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా చూసేదానికి మన ప్రభుత్వం నుంచి కూడా ఒక లేఖ వారికి రాసి తద్వారా వారితోటి కార్యక్రమాలు సజావుగా జరిగేలా చూడడానికి ప్రయత్నం చేస్తాం.
ఇతర రాష్ట్రాల్లో దైవ దర్శనాలకు వెళ్లే భక్తుల విషయంలో తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చొరవ చూపించాలి. అక్కడ నెలకొన్న పరిస్థితుల్ని, ఆ సమాచారాన్ని ఎప్పటికప్పుడు స్వాములకు చేరేలా చూడాలి. అంతేకాదు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొచ్చి వసతుల కల్పనను ఏర్పాటు చేయించాలి. అప్పుడే ఎలాంటి విషాదాలు చోటు చేసుకోకుండా ఉంటాయి. సమన్వయం కారణంగా స్వాముల సమస్యలు తీరడమే కాకుండా పొరుగు రాష్ట్రాలతో స్నేహపూర్వక సంబంధాలు మరింత బలపడే అవకాశం ఉంటుంది.
ఇది అయ్యప్ప స్వామి భక్తులకు సంబంధించినటువంటి మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా కేరళ ప్రభుత్వం ట్రావెన్కోర్ దేవస్థానం వ్యవహరిస్తున్న తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి స్వాములు చెప్తున్నటువంటి సమాధానాలు ఇవి. ఇప్పటికైనా ట్రావెన్కోర్ దేవస్థానం, కేరళ ప్రభుత్వం వైఖరి మార్చుకోవాలి. అయ్యప్ప స్వాములకు సరైన సదుపాయాలు ఏర్పాటు చేయాలి. తెలుగు రాష్ట్రాలు కలిగించుకుని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. అయ్యప్ప స్వాముల మీద కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నటువంటి కేరళ శబరిమల అయ్యప్ప యాత్రకు సంబంధించి ఆటంకాలు లేకుండా చూడాలని కోరుతున్నారు అయ్యప్ప స్వాములు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య, TV9.